సోషల్ మీడియాలో ఆడవాళ్ళను గౌరవించాలని పెద్ద పెద్ద స్పీచ్లు ఇస్తాం, కానీ రియాలిటీలో రాగానే చాలా దారుణమైన పరిస్థితి అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది. ఢిల్లీలో ఒక మహిళ, క్రైస్తవ మహిళ, తను ప్రార్థన చేయడానికి మందిరంలో దాడి జరిగింది. ఈ దాడిలో ఆ క్రైస్తవ మహిళ పైన కర్రలతో, కాళ్ళతో తన్నారండి. పైగా ఇంకొక మాట చెప్పాలన్నా, ఆ మహిళ గర్భిణి. మీరు ఒకసారి స్క్రీన్ పైన కనిపిస్తున్న ఈ ఆర్టికల్ని మీరు చూడండి.
दिनांक 2 तारीख को फिर से बड़े बोदल का सरपंच वहां की एक 1.5 माह की गर्भवती महिला का जाकर के उसने गला दबाया, उनके पेट पे लात घूंसा मारा है, मुक्का मारा है और उसकी शिकायत परपा थाने में की है, जिसमें अभी तक कोई कार्रवाई नहीं हुई है।
ఎంత దారుణంగా ఒక మహిళను కొట్టడం, పైగా ఆడవాళ్ళను గౌరవిస్తున్నామని చెప్తారు. ప్రతి ఆడబిడ్డకు, ప్రతి స్త్రీలో ఒక తల్లి, ఒక చెల్లి కనిపిస్తూ ఉంటే మహిళను గౌరవించాలని మనం చెప్తూ మహిళలతో ఎంత దారుణంగా ప్రవర్తిస్తున్నామో కొంతమంది మూర్ఖుల ద్వారా మనకు అర్థమైపోతుంది. పేరుకెంటో భక్తి, పేరుకెంటో ధర్మరక్షకులు, కానీ ఒక గర్భిణ స్త్రీని కూడా వీళ్ళు వదలకుండా వాళ్ళను కొడుతున్నారండి. పైగా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే ఉల్టా ఆ మహిళ పైననే వీళ్ళు కేసు వేస్తున్నారు. కానీ ఆ మహిళ బాధను మాత్రం ఎవరు అర్థం చేసుకోలేకపోతున్నారు. చివరికి హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరుగుతున్న సమయంలో మనకందరికీ తెలుసు ఏం జరగాలను. గర్భిణ మహిళను కొట్టడం జరిగింది, ఒక ప్రెగ్నెంట్ లేడీని కొట్టడం జరిగింది. మనకందరూ తెలుసు దానికి వచ్చే రిజల్ట్ ఏంటిదో. Abort. 3 months, 3 to 4 months pregnancy ఉన్న ఒక మహిళ, క్రైస్తవ మహిళ, ప్రార్థన చేయడమే ఆమెకు నేరం అయిపోయిందా? ప్రార్థన సభలో పోవడమే ఆమెకు నేరం అయిపోయిందా? ఈ మూర్ఖులు, ఈ దుర్మార్గులు దేవుని పేరుట ఎంత దారుణంగా, ఎంత నాశనానికి వీళ్ళు దిగుతున్నారు అని అంటే మహిళ చూస్తలేరు, పిల్లలను చూస్తలేరు, వృద్ధులను చూస్తలేరు. ఇంకొక వ్యక్తి ఉన్నాడు, వాడైతే ఏకంగా కర్ర తీసుకునే ముసలి వ్యక్తిని బెదిరించాడండి.
आदमी है सर, हम
अरे बड़ा आदमी मारा था, बड़ा आदमी नहीं पढ़ा, वहाँ नहीं पढ़े हो तो ही भोसड़ी के।
नहीं पढ़ा आदमी बोल रहे हैं।
साले अभी मुसलमानों से लड़ रहे हैं, इसके बाद ईसाई बन रहे हो तुम। ए, इसका देते हुए पूरा वीडियो बनना चाहिए। इधर इधर देखो भोसड़ी, चलो ऑन करो वीडियो।
हो गया।
हो गया। कहो, बोलो कैमरे पे, सारी फोटो बोलो ना, बोलो, मैं बोल रहा हूँ पीछे से, बोलो। सारी फोटो, सारी किताबें, ईसा मसीह की, मैंने दे दी है।
सारी फोटो, सारी किताबें ईसा मसीह की मैंने दे दी है।
अब मेरे घर से, कुछ भी ईसा मसीह का अगर बरामद हुआ, तो मेरी जिम्मेदारी है।
अब मेरे घर से कि यीशु मसीह का बरामद हुआ मेरी जिम्मेदारी।
ठीक। हालेलुया बोलो, सब बोलते थे ना, हालेलुया, लिया। चलो।
అతని పేరు రతన్ యాదవ్. అంటే వీళ్ళు ఎలా తయారైపోతున్నారు అనంటే, పబ్లిక్లో పబ్లిసిటీ చేయడానికి, సమాజంలో మేము బెదిరిస్తే ఎవడైనా బెదిరిపోవడానికి వాళ్ళను దారుణంగా వాళ్ళపైన హింస చూపెడుతూ, హింస చేస్తూ, పైగా సోషల్ మీడియాలో పోస్టింగ్ చేస్తున్నారు. సమాజం ఎక్కడ పోతుందో అర్థం కావట్లేదు. ఒక 23 నుండి 24 సంవత్సరాల మహిళ, ఒక 23-24 ఇయర్స్ మహిళ ఈరోజు తన పుట్టబోయే శిష్యుని పోగొట్టుకుందండి. దీనికి కారణం ఎవరు? ఇది వాస్తవంగా చెప్పాలంటే ఇది ఒక విధమైన మర్డర్ కాదా? మీరేమంటారో కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. God bless you all. Have a great day.